హలో నమస్తే అందరికీ, welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. నువ్వెప్పుడు వచ్చావే అని అడిగాడు జై మోక్షని చూసి. ఇప్పుడు అంతగా ఏం ఆలోచిస్తున్నావురా అని అడిగింది మోక్ష. ఏం లేదు. అను ఇక్కడెందుకుంది? ఆల్రెడీ మా అమ్మ కిందే అన్నీ చెప్పి ఉంటుంది కదే నీకు, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? దానికి దూరంగా ఉండాలి అనే కదరా అన్నయ్య అంత దూరం వెళ్ళాడు. మళ్ళీ ఇప్పుడు ఇది ఇంత దగ్గరగా ఉంటే వాడు దీన్ని చూసి తట్టుకోగలడా? అన్నాడు మోక్ష మాటలు వింటున్న జై, కానీ ఏదో ఆలోచిస్తూ. ఏంట్రా హుం, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వేం ఆలోచిస్తున్నావు అంది. ఏం లేదులే, కానీ ఊరికే వచ్చావా, ఏదైనా పని ఉందా? నీకోసమే వచ్చాను, నిన్ను కలవడం కోసం. ఎన్ని రోజులైందో తెలుసా నువ్వు నన్ను కలిసి? కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు నావి. నా వర్క్స్ నాకు ఉన్నాయే తల్లి, ఇంత బిజీ లైఫ్లో లవ్ని ఎంజాయ్ చేసే తీరిక నాకు ఎక్కడిదే? అంటే నన్ను పట్టించుకోవా నువ్వు? ఏం పట్టించుకోవాలే ఇప్పుడు నిన్ను? నీ ఇష్టం, ఏమైనా చేయొచ్చు, నేనేం కాదు అనన్రా. సిగ్గులేదే నీకు కాస్త కూడా? అక్కడ ఏమో నీ అన్న వాడి లవ్ పోయింది అని బాధపడుతూ కూర్చుంటే నీకేమో ఇప్పుడు లవ్ కావాల్సి వచ్చిందా ఏంటో? వాడి బాధ కూడా మనం పడాల్సి వస్తుందిరా అంది మోక్ష. అను ఇక్కడే ఉంటుందా జై ఇప్పుడు? నీకేమైనా ప్రాబ్లంనా? ప్రాబ్లం అని కాదు, మరి ఏమైనా చెప్పిందా అసలు? తను చెప్పదు, తను చెప్పదలుచుకోలేదు అసలు మనకి ఏ విషయం కూడా. అసలు తన లైఫ్లో ఏం జరిగిందో మనమే పూర్తిగా తెలుసుకోవాలి అన్నాడు జై. దాన్ని అలా చూస్తూ ఉంటే బాధగా అనిపిస్తుంది, కానీ అది మా అన్నయ్యని మోసం చేసింది అనిపిస్తుంటే దానిపై సేమ్ టైం అదే టైంలో కోపం కూడా వస్తుందిరా. అసలు ఎందుకు వీళ్ళ లైఫ్లోనే ఇలా జరగాలి అని మోక్ష కూడా బాధపడింది. ముందు ఏం జరిగిందో తెలుసుకుంటే గానీ మనం ఎవరి తప్పులని నిర్ధారించలేం మోక్ష అన్నాడు జై. అది కూడా కరెక్టే, కానీ ఇవాళ ఆఫీస్కి ఎందుకు వెళ్ళలేదు నువ్వు? ఊరికే అను ఇక్కడ ఉండను బయటికి వెళ్తాను అంటుంది, నేనేమో బయటకి పంపించను అని చెప్పాను. మీ అమ్మ వాళ్ళకి తన ప్రెగ్నెన్సీ గురించి ఏం చెప్పావురా మరి? తనకి నా ఫ్రెండ్తోనే మ్యారేజ్ అయ్యింది, వాడు వర్క్ కోసం వేరే ఊరు ఊరు వెళ్ళాడు అని చెప్పాను.
హ్మ్, ఎన్ని అబద్ధాలో. సరే ఇక నేను వెళ్తాను అంది మోక్ష లేచి నిలబడి. జై కూడా బెడ్ మీద నుండి లేచి మోక్ష దగ్గరికి వచ్చి ఆమెని హత్తుకొని, సారీనే, నీకు టైం ఇవ్వలేకపోతున్నాను. వీళ్ళ మ్యాటర్ సాల్వ్ అయ్యేదాకా కాస్త ఓపిక పట్టమ్మా. మీ అన్న అలా ఉంటే నాకు బాధగా ఉంటుంది. ఎప్పుడు సంతోషంగా ఉండేవాడు ఇలా అయిపోయేసరికి నాకు కూడా ఏం తోచడం లేదు. అందుకే నీకు టైం కేటాయించలేకపోతున్నాను. ప్లీజ్ ఏమనుకోకు మోక్ష అన్నాడు జై. నీ గురించి తెలిసి కూడా ఎందుకు అనుకుంటాన్రా నేను? ఏమీ అనుకోనులే. కానీ నేను కాల్ చేసినప్పుడు కాస్త కాల్ లిఫ్ట్ చేయి. అది చాలు నీతో మాట్లాడాను అన్న హ్యాపీనెస్ అయినా నాకుంటుంది కదా అని మోక్ష కూడా జైని హత్తుకొని ఇద్దరు కిందికి వచ్చారు. మహేశ్వరి గారు మోక్షకి జ్యూస్ తీసుకురావడంతో తను ఆ జ్యూస్ తాగుతూ అను వైపు చూసింది. అను కూడా మోక్ష వైపు చూసిందే కానీ ఏం మాట్లాడలేదు తనతో. ఇది ఖచ్చితంగా ఆడపడుచులాగే బిహేవ్ చేస్తుంది. వామ్మో, నా పుట్టే బేబీకి మాత్రం దీని లక్షణాలు, మేనత్త లక్షణాలు రావద్దు రాకాసిది. ఎంత గట్టిగా కొట్టిందో ఆ రోజు నన్ను అనుకుంది అను. చేసిందంతా చేసి ఎలా చూస్తుందో చూడు దొంగ మొహంది అని మోక్ష కూడా అనుని మనసులోనే తిట్టుకొని జైకి మహేశ్వరి గారికి చెప్పి అక్కడి నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. అప్పుడే విక్రమ్ కాల్ చేశాడు జైకి. ఏమైంది బే, అది ఇంకా లేవలేదా? ఎప్పటి నుండి వెయిట్ చేస్తున్నారా నీ కాల్ కోసం? దాన్ని ఒకసారి చూపించు అన్నాడు అరిచాడు విక్రమ్. అబ్బా, నీకు కెమెరామ్యాన్ డ్యూటీ చేస్తున్నారా ఏంటి నేను? ఆఫీస్ వదులుకొని నన్ను ఇంట్లో ఉండమని తనని చూపించమని దొబ్బుతున్నావు నన్ను అన్నాడు జై. మూసుకొని చెప్పింది చెయ్యబే, అసలే దాన్ని చూడక ఎన్ని గంటలో అవుతుంది అన్నాడు విక్రమ్. కాస్త ఆగరా నాయనా, చేస్తా కానీ అంటూ హాల్లో ఉన్న అనుని చూపించాడు జై విక్రమ్కి వీడియో కాల్ చేసి. ఇప్పుడు నేను దీన్ని నాలుగు తంతే నీ ఫీలింగ్ ఏంట్రా జై అని అడిగాడు మనోడు చాలా తీరిగ్గా. ఇప్పుడు తను నిన్ను ఏమంది అని తంతావురా అని అడిగాడు జై అయోమయంగా. దాన్ని తన్నడానికి నాకు రీజన్స్ కావాలి ఏంట్రా? పెద్ద ఎదవ పనిచేసి మళ్ళీ ఇప్పుడు చెల్లి అని బాగా వెనకేసుకొస్తున్నావు నువ్వు అని జై మీదకి రివర్స్ అయ్యాడు విక్రమ్. అను మీద కోపాన్ని అంతా ఇప్పుడు జై మీదకి షిఫ్ట్ చేసి. ఇప్పుడు నేనేం చేశాన్రా అన్నాడు జై.
నీ అబ్బా దాని గురించి తెలుసుకోమంటే ఏం పీకుతున్నావు? రాగానే ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్నావు. ఇక అదేం చేసినా చూస్తూ కూర్చుంటావా అన్నాడు విక్రమ్ కోపంగా. రేయ్ తను నా చెల్లి అని తెలిసింది మొన్నే కదరా, కాస్త టైం ఇవ్వరా అన్నీ తెలుసుకుంటాను. ఇప్పటికిప్పుడే అన్నీ తెలియాలి అంటే తను చెప్పదు. నీకేమో అన్నీ కావాలి. మీ ఇద్దరి మధ్యలో నన్ను సావదొబ్బుతున్నావు కదా నువ్వు అన్నాడు జై. ముందుగా ఆ ఏడుపాపి దాని గురించి అన్నీ కనుక్కో. అలాగే నీ చెల్లిని కరెక్ట్గా కనబడేలా ఫోన్ పట్టుకోరా, అది నాకు కనిపించట్లేదు అన్నాడు విక్రమ్. రేయ్ తనకి నేను అన్నాన్రా. అయితే ఏంటి బే? ఏం లేదురా బాబు, ఇవాళ ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నావు. నిన్ను గెలకడం కంటే మూసుకొని ఉండడం బెటర్ అని అను కనపడేలా మొబైల్ పట్టుకొని ఉన్నాడు జై. కాసేపు మహేశ్వరి గారితో మాట్లాడి టాబ్లెట్స్ వేసుకుంటాను పెద్దమ్మ అని సోఫాలో నుండి లేచి నిలబడింది అను. కానీ తనకు వెంటనే కళ్ళు తిరిగేసరికి కింద పడేది అలా సోఫా ఎడ్జ్ పట్టుకొని నిలబడి తల పట్టుకొని మెల్లిగా సోఫాలో కూర్చుంటుంది. అది చూసిన మహేశ్వరి గారు కంగారుగా అమ్మా అను ఏమైంది తల్లి అని అడుగుతూ ఉంటే జై కూడా కంగారుగా చెల్లి దగ్గరికి వెళ్ళాడు. అతను అను ఏమైందిరా అంటూ. కళ్ళు తిరుగుతున్నాయి పెద్దమ్మ, అంత ఎలానో అవుతుంది అంటూ వామిటింగ్ సెన్సేషన్ రావడంతో నోటికి చేయి అడ్డు పెట్టుకుని వాష్రూమ్కి పరుగు తీసింది. మహేశ్వరి గారు కూడా ఆమె వెనకాల వెళ్ళేసరికి అను వామిటింగ్ చేసుకొని నీరసంగా ఫేస్ వాష్ చేసుకొని బయటకి వచ్చింది. అను ఏమైందిరా అని అనుని పట్టుకొని అడిగారు మహేశ్వరి గారు. నీరసంగా ఉంది పెద్దమ్మ, ఏది తిన్నా ఇలానే అవుతుంది, నేను కాసేపు పడుకుంటాను టాబ్లెట్స్ వేసుకొని అంది. అలాగే తల్లి అంటూ అను వేసుకోవాల్సిన టాబ్లెట్స్ మహేశ్వరి గారు తీసి అను చేతిలో పెట్టి అవి వేసుకున్నాక అను పక్కనే కూర్చున్నారు అను పడుకునేదాకా. జై కూడా అను రూమ్కి వెళ్ళి వచ్చి తను ఇంత నీరసంగా ఉంది కదా అమ్మ, మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్దామా అని అడిగాడు. ఈ సమయంలో ఇలానే ఉంటుందిలే జై, ఏం కాదు తగ్గిపోతుందిలే అని అను పడుకున్నాక అక్కడి నుండి బయటికి వచ్చారు తల్లి కొడుకులు. ఏమైంది మహేశ్వరి, అను ఎక్కడా అని అడిగారు అప్పుడే వచ్చిన కళ్యాణ్ గారు. చాలా నీరసంగా ఉందండి, వామిటింగ్ చేసుకుంది, అలసటగా ఉంది అని ఇప్పుడే పడుకుంది. ఫోన్ పోనీ హాస్పిటల్కి తీసుకెళ్దామా మహి? ఇవాళ చూసి రేపు వెళ్దాంలేండి, ఈ టైంలో ఇలాగే ఉంటుంది, కానీ మరీ ఎక్కువగా నీరసంగా ఉంటే రేపు తీసుకెళ్దాం అన్నారు మహేశ్వరి గారు. ఇంకా లైన్లోనే ఉన్న విక్రమ్ అన్ని మాటలు విన్నాడు వాళ్ళవి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share.